హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ పప్పు. ఒక ఆనకాయ తీసుకొని కొద్దిగా కట్ చేసుకొని దాని మీద ఉన్న తోలు తీసేసుకుంటే, ఇప్పుడు ఈ ఆనకాయని పొడుగు కట్ చేసుకొని అడ్డం కట్ చేసుకుంటే ఆ కట్ చేసిన ముక్కలన్నీ ఒక బౌల్ వేసేసుకుంటే, అదేవిధంగా టమాటాను కూడా అడ్డం నీళ్ళు కట్ చేసేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకొని, మిర్చి అయితే రెండు మిర్చీలు తీసుకున్నా, టమాటా ఒకటే తీసుకున్నాను, అది గమనించండి. ఓ ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి హాఫ్ కప్పు కందిపప్పు వాటర్తో కడిగేసి క్లీన్ చేసినాక సొరకాయ ముక్కలు వేసేసి, టమాటా ముక్కలు వేసేసి, పచ్చిమిర్చి వేసేసి, పసుపు వేసి, ఆయిల్ వేసి, అదే కప్ తోటి మూడు కప్పుల వాటర్ అయితే పోసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించేసి అయితే మనం ఆ ప్రెషర్ కుక్కర్ ఒక ఐదు ఆరు విజిల్ వచ్చే వరకు అయితే మనం ఉంచాలి. ఇప్పుడు ఆ విజిల్స్ అన్నీ అయిపోయాక మనము ఒకసారి ఆవిరంతా పోయాక మనమైతే మూత తీసేసుకొని అందులోకి మీకు రుచికి సరిపడిన ఉప్పు కారం వేసేసి కలిపేసి కొద్దిగా వాటర్ అయితే పోసేసి దాన్ని మళ్ళీ కలిపేసి పెట్టుకొని, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చిని తీసుకొని కట్ చేసుకొని, ఆరేడు ఎల్లుల్లిపాయలు కరివేపాకు వేసేసి కలిపేసి, ఉల్లిపాయలు వేసేసుకొని అది కూడా కలిపేసి మనం కొద్దిగా మెత్తబడంగానే పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం ఉల్లిపాయలకు పట్టే విధంగా అయితే కలుపుకొని ఫిఫ్టీ సెకండ్స్ వరకు మూత పెట్టి ఉంచితే కొద్దిగా ఉల్లిపాయలు అనేది ఇంకా కొద్దిగా మెత్తబడి మంచిగా ఉడుకుతాయి. కుక్కర్లో ఉన్న పప్పు అంతా ఇప్పుడు ఇందులోకి అయితే కుమ్మరించుకొని దాన్ని అలా కలుపుకొని మూత పెట్టి వన్ మినిట్ వరకు ఉడికించుకొని ఆ మూత తీసేసి కొత్తిమీర వేసేసుకుంటే సొరకాయ పప్పు రెడీ.